హాయ్ హలో అండి, నమస్తే, welcome back to my channel. సరదాగా స్టార్ట్ చేసిన ఛానల్ ఇప్పుడు మానిటైజేషన్ అయింది. అసలు అది మానిటైజేషన్ అవుతుందని, ఛానల్లో వీడియో వైరల్ అవుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. 2 years back అయితే ఒక ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. I mean January 2024 అనుకుంటా, ఆ టైంలో ఛానల్ స్టార్ట్ చేశాను. ఏదో సరదాగా కుకింగ్ వీడియోస్ అవి ఇవి పెడుతూ ఉందాంలే, ఏముందిలే, వస్తే వచ్చినాయి లేత లేదా అన్నట్టు నేనైతే ఛానల్ స్టార్ట్ చేశాను. బట్ అప్పుడప్పుడు వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉన్నాను కానీ రెగ్యులర్గా అయితే పోస్ట్ చేయలేదు. అయితే సడన్గా ఒకరోజు నా లైఫ్లో మెరాకిల్ జరిగినట్టు ఒక వీడియో అయితే బాగా ఫుల్ వైరల్ అయిందండి. ఆ వీడియోతో నా ఛానల్ అయితే ఒక రేంజ్లో సక్సెస్ అయిందనమాట. I mean ఏదో లక్షల మంది సబ్స్క్రైబర్స్ అయితే రాలేదు, కానీ నేను ఊహించిన దానికంటే కూడా ఎక్కువ మంది వచ్చారు. దాంతోపాటు నా ఛానల్ మానిటైజేషన్ కూడా అయ్యింది. ఆ మానిటైజేషన్ ప్రాసెస్ అంతా కూడా మన ఛానల్లో డీటెయిల్స్గా అన్ని వివరాలు ఉన్నాయి. మీరు ఒక్కొక్క వీడియో చూసారంటే, వీడియో కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసి వీడియోస్ అప్లోడ్ చేయాలనుకునే వాళ్ళు ఛానల్లో ఉన్న అన్ని వీడియోస్ కూడా వాచ్ చేయండి. నేను ఎలా సక్సెస్ఫుల్గా 3-4 ఛానల్స్ రన్ చేస్తున్నానో మీరు కూడా తెలుసుకొని, మీరు కూడా మీకున్న కంటెంట్ని ప్రపంచానికి చూపించే విధంగా వీడియోస్ చేసుకుంటూ లైఫ్లో ముందుకు వెళ్ళవచ్చు. నేనైతే అనుకోకుండా స్టార్ట్ చేసిన ఛానల్ మానిటైజేషన్ అయితే మీరు ఎఫర్ట్ పెట్టి ఇంకా డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తూ చాలా మంచి మంచి కంటెంట్ కనుక అందించారంటే ఎగ్జాక్ట్లీ 3 మంత్స్లో అయితే మీ ఛానల్ ఖచ్చితంగా మానిటైజేషన్ అవుతుందండి. ఫైనల్లీ నేనైతే నా గుడ్ న్యూస్ని అయితే చెప్పేశాను. హ్యాపీగా మానిటైజేషన్ అయితే చేసుకున్నాను, కానీ డాలర్స్ పడడానికి ఇంకా చాలా టైం అయితే పడుతుందన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.